ఒకరోజు ఢిల్లీ మెట్రో రైల్లో జరిగిన నవ్వొచ్చే వీడియో బయటికి వచ్చిందుల్లా. అవునుల్లా, మనం ఎడికన్నా పోవాలంటే మనం ఏదో ఒకటి ఈడెక్కి ఆడ దిగేటట్టు చూసుకొని జల్దీ పోతాం కదా. మనకేమో పోవటానికి మస్తు దారులున్నాయి, కానీ కోతులు కానీ కుక్కలో పిల్లులో పోవటానికి ఏమున్నాయుల్లా? ఏం లేవు కదా. పాపం గవి ఎడికన్నా పోవాలంటే నడుచుకుంటూనే పోవాలి. కానీ గిడ ఓ కోతి నేను పక్కనున్న ఇంకో కాడికి పోవాలే, నడుచుకుంటా పోవుడు నాతోటి కాదు, నేను గీ మనుషులు పోయినట్టు పోతా అనుకుంది కావచ్చు. అచ్చి చక్కగా మెట్రో ఎక్కిందుల్లా. అసలు ముచ్చటేందంటే ఇగో ఢిల్లీ మెట్రో కోచ్లకి ఓ కోతి వచ్చిందుల్లా. రైలు కోచులున్న రైలులా అటు ఇటు ఉరుకుడు మొదలుపెట్టింది. గిది బాగా వైరల్ అవుతుందని మీరు సూత సూతరని పట్టుకొచ్చిన. ఇలా కోతి మెట్రో కంపార్ట్మెంట్లా అక్కడక్కడ దుంకుకుంటా ప్రయాణం చేసేటోళ్ళ నడుమ తిరుగుతున్నట్టుగా కనిపించింది. గీ వీడియో నవ్వు తెప్పించుడే కాదుల్లా, ఢిల్లీ మెట్రో భద్రతా వ్యవస్థ మీద కూడా అందరూ గరమైతుర్రు. గిది గది ఎట్లా వచ్చిందో ఏం చేసిందో పురా కరుసుకుందాం పారి. ఇక గిది ఢిల్లీ మెట్రో బ్లూ లైన్లున్న వైశాలి మెట్రో స్టేషన్లో జరిగిందట. మెట్రో రైలు లోపల ప్రయాణం చేసేటోళ్ళ నడుమ కోతి తిరుగుతున్నట్టు కనిపించింది. కోతి మెట్రో కంపార్ట్మెంట్ల అటు ఇటు దుంకుకుంటా ఆటలాడుతుంది. ఇక గది సీట్ల మీదకి ఎక్కి రైలింగ్లను పట్టుకొని ప్రయాణం చేసేటోళ్ళ నడుమ తిరుగుకుంటా ఆగం చేస్తుంది. కోతి కనిపించుడుతోటి భయంతో అనికిర్రు అందరూ. గా కోతి చేసే పనులు చూసి కొందరు ఫోన్లల్లో వీడియోలు తీసుకుంటుర్రు. గదిని చూసుకుంటా ప్రయాణం చేసేటోళ్ళు నవ్వుకుంటా కోతి చేష్టలు అన్నీ చూసుకుంటున్నారు. గిట్లా కొందరు సంబరం కొద్ది ఎత్తే ఇంకొంతమంది ప్రయాణం చేసేటోళ్ళు కోతిని చూసి మస్తు భయపడుతుర్రు, గది ఎక్కడ మీదికత్తదో అని. ఆఖరికి మెట్రో ఉద్యోగులు కోతిని పైలంగా రైలు నుంచి బయటకు తీసి స్టేషన్ బయట ఇడిచిపెట్టుడుతోటి అందరూ అమ్మయ్య అని అనుకున్నారు. కానీ ఇక కోతి అయితే ఎవ్వరు ఏం చేయలేదుల్లా, దాని సందాలు అదే ఆడుకుంటున్నది. చూసినోళ్ళందరూ దానికి రకరకాల కామెంట్లు పెడుతుర్రు. దాని మీద మెట్రో రైలోళ్ళు ఏంటిదని ఏం చెప్పలేదు, కానీ మెట్రోలా కొలువు చేసేటోళ్ళు కోతిని పైలంగా రైలు నుంచి బయటకు తీసి స్టేషన్ బయట ఇడిచిపెట్టినట్టు అక్కడ ఉన్నోళ్ళు చెప్పిర్రు. ఇక ఈ వీడియో ఎట్లా అనిపించిందో మీరు సుత కామెంట్లు పెట్టుర్రి. ఉంటా మళ్ళా.